అందరికీ గుడ్ మార్నింగ్, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే బిందె పట్టుకుని నించున్నా కదా, మా ఊర్లోకి దేవుడు వస్తుంది అనమాట. మా బజార్కి అంటే ఊర్లో ఊరేగించడానికి దేవుడు వస్తాడు కదా, సో మా బజార్కి ఇప్పుడు వస్తుంది అనమాట. నీళ్లు వారిపోసి ప్రసాదాలు ఇస్తాం కదా మనం, పంపు కాడికి నీళ్లు కొట్టుకొచ్చుకుందాం. నిండు బిందె దేవుడికి ఇట్లా పోస్తారు కదా, సో అది చేయటానికి అని చెప్పేసి నీళ్ళకి బయలుదేరుతున్నాను. సరేనా? దేవుడు రాగానే మొత్తం వీడియో తీసి చూపెడతానండి. Okay bye. పంపు చూపించు, నేను వండుతుంది కదా, రాలే నేను చూపించు. ఆపు.
వీడియో కావాలంటే వస్తున్నా.
అది స్పీకర్ వీడియో. ఇంకా లోపలికి దేవుడు వచ్చాక అవి వారిపోస్తాం అనమాట. పని చేయలేదు దేవుడికి ఇయటానికి. ఇంకో పానకం, దేవుడి ప్రసాదం పానకం చేసాం అనమాట. పానకం ఏంది నల్లగా ఉందనుకో, మాకు నెర్రగానే ఇది కలిపితే ఇంకో ప్రసాదాలు, కొబ్బరికాయ, ఇంకా అవి ఊళ్ళోకి వచ్చిన దేవుడికి ఇస్తాం అనమాట ఇప్పుడు. ఓకే, దేవుడి కోసం వెయిటింగ్.